హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. ఎక్కడికి వెళ్తున్నావు లావణ్య అనుకుంటున్నారా? ఇదిగోండి, నేనైతే మా బిల్డింగ్ పైకి వచ్చేసానండి, టెర్రస్ పైకి. పైన చెట్లను పట్టించుకోవడమే లేదు. అంటే కింద ఒక ఫ్లోర్లో కింద ఉన్నాయి చెట్లు, కానీ అన్నీ తీసుకెళ్ళి కింద పెట్టుకున్నాను. కానీ ఈ మడి పోయించిన దగ్గర మాత్రం ఇంకా ఇంతకుముందు టమాటా నారు, బంతి నారు వేసేదాన్ని అనమాట. అయితే ఈ మధ్యకాలంలో పట్టించుకోవడం లేదు. మొత్తం పిచ్చిగడ్డి ఎలా మొలిసిందో చూడండి. మనము జాగ్రత్తగా పెంచుకునే చెట్లేమో అసలు ఇంత ఏపుగా పెరగవు అసలు ఇంత. ఇదిగోండి, ఆ చెట్టు అయితే ఎంత పెద్దగా ఎట్లా పెరిగిందో చూడండి. పిచ్చి చెట్టు అసలు పువ్వులు కాయలు అన్నీ పూసాయి ఆ పిచ్చి చెట్టుకైతే. ఇంకా పిచ్చి గడ్డి అయితే పిచ్చిగా పెరిగిందనమాట అసలు. మొత్తం ఇదంతా ఇవాళ అంతా తీసేసి చామగడ్డలు పెడదామని అయితే ఇంట్లో మొలకలు వచ్చిన చామగడ్డలు ఉంటే తీసుకొచ్చిందనమాట. ఇవన్నీ కూడా తీసేయాలి. ఒకసారి చూడండి ఎట్లా పెరిగిందో పిచ్చిగడ్డి. ఇదిగోండి, ఒక చిన్న ఈ డ్రమ్ లాంటిది ఉంటే ఇందులో కూడా మొత్తం పిచ్చిగడ్డి మొలిచింది. ఇంకా మనము ఎంతో జాగ్రత్తగా నీళ్ళు పోసి పెంచితే కూడా ఇంత ఫ్రెష్గా పెరగవు అసలు. ఇదిగో చూడండి, పువ్వులు కాయలతో సహా అన్ని గడ్డి ఇట్లా పెరిగిందనమాట. అయితే ఇక్కడ ఫస్ట్ మొత్తం ఇలాగ చెట్లు పెట్టేనా మొదట్లో, అయితే ఇంకా పైకెక్కి నీళ్ళు పోసేవాళ్ళు నాకు ఎప్పుడైనా వీలు కాకపోతే ఇంకెవ్వరు పోయట్లేరు అనేసి అన్నీ తీసుకెళ్ళి కింద పెట్టిన అనమాట. ఇంకొకటి రెండు టబ్బులు అవి ఉంటే అలాగే వదిలేసిన. ఇదిగోండి, కలమంద అయితే వర్షానికి ఫుల్గా అయిపోయి టబ్బు సరిపోవట్లేదు. ఇంకొద్ది రోజులైతే ఆ టబ్బు పగిలిపోతుందేమో అనిపిస్తుంది. మొత్తం పువ్వు వచ్చేసింది చూడండి. ఇదిగోండి, కలమందలో నుంచి పువ్వు వచ్చింది. ఎంత గ్రీన్గా ఉందో చూడండి. ఒక్క చిన్న కొమ్మ పెట్టినా మొత్తం టబ్బు నిండిపోయింది. ఇంకా తర్వాత ఇదిగోండి, మొత్తం ఖాళీగానే చేశాను. అన్నీ తొట్లన్నీ కింద పెట్టేసిన అనమాట. అరటి చెట్లు అన్నీ కూడా కింద పెట్టేసిన. కానీ ఈ మడిలో కూడా ఈసారి ఏదైనా పెడదాము, చామగడ్డలు అలాంటివి ఏవైనా బంతి మొలకలు నారేద్దాము అనేసి, వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, అందుకోసం అయితే ఇదిగోండి మొత్తం ఈ గడ్డి ఎంత బీకేద్దామని అయితే ఇవాళ ఇంకా నేను మా వారు ఇద్దరం వచ్చాము. ఒక్కదానితో అయితే కాదు కదా, కంపల్సరీ ఆడవాళ్ళకైతే ఒక హెల్పింగ్ హ్యాండ్ అనేది ఉండాలి. ఇంక ఇవాళ రేపు ఎవరి లైఫ్ వాళ్ళది, పిల్లలు ఎవరి చదువులు వాళ్ళకి, ఎవరి బిజీ వాళ్ళకే ఉంది. అంతో ఇంతో మనకు ఒక హెల్పింగ్ హ్యాండ్ అంటే అది మన హస్బెండే కదండి. ఏమంటారు మీరు? ఈ మాటకైతే ఎవరు కాదనలేరు. ఎందుకంటే ఏ సాయం చేయాలన్నా కూడా ఇంకా మనకి హెల్పింగ్ హ్యాండ్ అయితే మన శ్రీవారే అనమాట. ఇంకా నేనైతే మా వారిని తీసుకొని పైకి వచ్చిన. ఇదిగోండి, ఇంకా ఫస్ట్ అయితే ఈ పిచ్చిగడ్డి అంతా పీకేసి తర్వాత ఈ పెద్ద చెట్టు వీకుదామనేసి ఇదిగోండి అంతా ఇట్లా లాగుతున్నాను. అసలు చేతులైతే విపరీతంగా గుంజుతున్నాయి, అవి వస్తూనే లేవు అసలు. ఎంత గట్టిగా వీకినా కానీ వస్తలేవు. కొంచెం వీకి నా వల్ల కాదనేసి మా వారికి వదిలేసిన, నువ్వు వీకబ్బా అనేసి. ఇక మొత్తం ఇదంతా తీసి ఇక తర్వాత మొత్తం మట్టి అంతా గెలికించి చామగడ్డలు పెడదామని ఇదిగోండి నేను కొంచెం వీక్దామని చూస్తే నాకు వెళ్తూనే లేదు, చేతులు విపరీతంగా వస్తున్నాయి అసలు. ఇదిగోండి కింద అయితే తొట్లల్లో ఇట్లా మొత్తం చెట్లు ఇవన్నీ ఫస్ట్ పైన ఉండే అనమాట. ఇంక అన్నీ మిద్దాక ఎక్కడం ఒక్కోసారి వీలు కాకపోతే చెట్లు ఎండిపోతున్నాయని అన్నీ కింద పెట్టేసుకున్నా. ఇంక ఈ పైన ఈ మడిలో మాత్రం ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, ఏవైనా వేస్తే కనీసం చామగడ్డలు వేస్తే చామాకు చాలా మంచిది అనమాట హెల్త్కి. వేద్దామని అయితే ఇట్లా చామగడ్డల కోసమని ఇవన్నీ తిప్పలు పడుతున్నాను అనమాట. ఇంకా మా వారైతే మొత్తం నాకు హెల్ప్ చేస్తుండ్రు. ఇదిగోండి ఇక్కడేమో తుమ్మి చెట్టు ఒకటి పెరిగిందనమాట. తుమ్మి పూల కోసము ఒక్క చెట్టు పెంచినామంటే చాలండి, ఆ ఇత్తులు పడి ఎన్నో మొలకలు వస్తాయన్నమాట. తుమ్మి పూలు దేవుడికి పెడితే చాలా మంచిది. ఒక్క పువ్వు బంగారు పువ్వుతో పూజ చేసినంత ఫలితం వస్తుంది, చాలా మంచిది అనమాట. మనం ఒక్క చెట్టు పెట్టుకున్నామంటే చాలు, అది ఇత్తులు పడి మస్తు మొలకలు వస్తాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి మా వారైతే నా కోసం ఇట్లాగా హెల్ప్ చేస్తుండ్రు అనే కంటే కూడా చేయాల్సి వస్తుంది అంటే కరెక్టేమో, ఇంకా తప్పదని తీసుకొచ్చి చేయిస్తున్నాను అనమాట. మొత్తం ఇదంతా కూడా ఒకసారి మట్టి అంతా మంచిగా ఇట్లా పెకిలిచ్చేసి మొత్తం ఈవెన్గా సమానంగా చేస్తున్నాం అనమాట. ఇదిగోండి గడ్డి అయితే ఇంతగానం వచ్చింది. ఆ పెద్ద చెట్టు పిచ్చిగడ్డి అన్నీ వీకేసినాం, ఈ తొట్టిల్లోని కూడా అన్నీ వీకేసినాం అనమాట. ఇగో ఇందులో ఒక తుమ్మి చెట్టు ఉంటే అట్లాగే వదిలేసినాం. మంచిగా పువ్వులు అయితే చాలా బాగా వస్తాయి తుమ్మి పువ్వులు. ఇంకా మొత్తం గడ్డి అయితే ఇగో ఇదిగోండి ఇంతలా వచ్చిందనమాట. ఇక్కడ వరకు ఓకే, గడ్డి వీకడము ఇక్కడ వేయడం వరకు ఓకే, కానీ ఇప్పుడు ఈ గడ్డిని కిందికి తీసుకెళ్ళడం మాత్రం పెద్ద టాస్క్. ఆ పచ్చిగడ్డి చాలా బరువు ఉందన్నమాట. ఇంకా ఇదిగోండి మట్టి అయితే మొత్తం ఈవెన్గా చేసేసిండ్రు మా ఆయన అయితే. మొత్తం ఒకసారి అంతా గెలికిచ్చి మంచిగా సమానంగా అన్నం అనమాట. ఇదిగోండి చామగడ్డలు అయితే ఇట్లాగా చిన్న చిన్న మొలకలు వచ్చినాయి, సెలెక్ట్ చేసి తీసుకొచ్చిన నేను. ఇదిగోండి హాస్టల్లో చాలా తీసుకొస్తారు కదా, 5-6 కిలోల చామగడ్డ, అందులో నుంచి మొలకలు వచ్చినవి తీసుకొచ్చిన అనమాట. అప్పుడప్పుడు నాకు ఇంతకుముందు అయినా మార్కెట్లో మొలకలు వచ్చినవి కనబడితే తెచ్చేదాన్ని నేను. ఇంకా అల్లం ఏమో ఇదిగోండి ఇంట్లో ఉండే మొలకలు వచ్చింది, సరే అని 2-3 ఉంటే అల్లం కూడా తీసుకొచ్చిన అనమాట. ఈ మొలకలు అవి పెడితే ఇప్పుడు కూడా అల్లము, పసుపు, చామగడ్డలు ఈ మంచి సీజన్ అనమాట ఇప్పుడు పెట్టుకోవడానికి చాలా బాగా వస్తాయి. ఇదిగోండి ఇట్లా మొలకలు వచ్చినాయి, 2-3 అల్లం ముక్కలు ఉంటే కూడా పట్టుకొచ్చిన. ఇంక ఇవన్నీ చామగడ్డలు మొలకలు వచ్చినాయి, చిన్నగా మొలకలు వచ్చినాయి అయినా పెడితే వస్తాయి, రానివి అయినా సరే పెడితే కొంచెం లేట్గా వస్తాయి. ఇదిగోండి ఇట్లాగా మొలకలు వచ్చినవి పెడితే ఫాస్ట్గా ఆకులు వస్తాయి అనమాట.
చామాకులో చాలా విటమిన్స్ ఉంటాయి అసలు. చామాకు పప్పు వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా అవన్నీ కూడా పెరిగిన తర్వాత మీకు రెసిపీస్ వీడియోలు చేస్తాను. ఇంకా ఇదిగోండి పచ్చిగడ్డి అయితే ఇట్లా మొత్తం ఇదే కవర్లో, ఫ్లెక్సీ కవర్లో మొత్తం ఇట్లాగా ఫోల్డ్ చేసి తాడులాగా కట్టేసి, ఇదిగోండి ఒక వైరు, కేబుల్ వైర్ కట్టేసి ఇట్లాగా కిందికి వదులుతున్నాం అనమాట. పైనుంచి కిందికి గల్లీలో కిందికి పడేటట్టు. ఎందుకంటే దీన్ని మోసుకొని లిఫ్ట్లో పెట్టుకొని వెళ్ళడం కూడా టాస్కే అనమాట. మట్టి అంతా మళ్ళీ లిఫ్ట్లో పడి పాడవుతుందేమో అనేసి ఇట్లాగా కేబుల్ వైర్కి కట్టేసి కిందికి వదిలేసినాం అనమాట. ఇట్లా చేయడం వల్ల మాత్రం మా పని అయితే ఈజీగా అయిపోయింది. కానీ మా వారి చేతులు మాత్రం చాలా నొప్పేసినాయి అసలు. ఇంకా మట్టి అంతా సమానంగా అనే వరకు ఆయన చేతులు మాత్రం పాపం చాలా నొప్పి లేసినాయి. ఇదిగోండి తాడుతోని ఇలా కిందికి వదిలేసాం కాబట్టి ఈ టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీని తర్వాత ఇదిగోండి ఈ చామగడ్డలు అయితే ఇందులో పెట్టాలన్నమాట. ఇది పెట్టేసినామంటే ఇంకా మన పని అయితే కంప్లీట్ అయిపోయినట్టే.
ముయ్యి ఏయ్ ముయ్యి ముయ్యే.
ఇదిగోండి అన్ని చామగడ్డలు ఇట్లాగా కొంచెం గుంతలాగా చేసుకుంటూ అందులో పెట్టి ఇట్లాగా పైనుంచి మట్టి అయితే వేసేస్తున్నాం అనమాట. వర్షాలు పడుతున్నాయి కదా, మనం రెగ్యులర్గా వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు. కాకపోతే ఎప్పుడైనా ఎండలు కొట్టినప్పుడు పోస్తే సరిపోతుంది. ఇప్పుడు చామగడ్డలు, అట్లాగే పసుపు కొమ్ములు, అల్లము ఈ సీజన్లో చాలా బాగా ఇప్పుడు పెడితే మాత్రం చాలా బాగా నాటుకుంటాయి.
అదే ఊకనే లేస్తాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి.
అట్లాగే బంతి నారు, టమాటా నారు ఇవి కూడా బాగుంటాయి. రెగ్యులర్గా నేను ఎప్పుడు టమాటా, బంతి ఈ మడిలో అవే వేస్తాను అనమాట.
ఇట్లా పక్కన కొత్త అది
అయితే వేసినవే మళ్ళీ మళ్ళీ వేయకుండా ఈసారి డిఫరెంట్గా చామగడ్డలు అయితే ఒక పక్కకే వేశాను.
ఇంత పైన
ఇంకా అటు పక్కకి ఏవైనా పూల చెట్లు వేరే నారు వేయాలి అనుకుంటున్నాను, చూడాలి మరి.
అల్లం నాకు
ఇంకా అల్లం ఏమో ఆ మూలకు వేస్తున్నాను అనమాట.
ఎల్లిగడ్డలు పెడతావు.
ఇంకా వీటన్నిటి అప్డేట్ మీకు ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. మీకు మొలకలు వచ్చిన తర్వాత, చిన్న చిన్న మొలకలు వచ్చిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తాను.
అది తీస్తున్నావా?
ఇదిగోండి నేను అన్ని చామగడ్డలు ఇట్లాగా దగ్గర దగ్గరికి, మెయిన్ నాకు చామగడ్డ కోసం కాదు కానీ ఆ పైకి వచ్చే ఆకుల కోసం అని నేను ఇట్లాగా చామగడ్డలు అయితే పెడుతున్నాను అనమాట. చామాకు అనేది హెల్త్కి చాలా మంచిది. ఇది మార్కెట్లో కూడా మనకు దొరకదు అసలు. మళ్ళీ ఇప్పుడు వచ్చే అక్టోబర్లో మనకు పితృరోజులు వస్తాయి కదా, పితృపక్షాలు, అప్పుడు పంతులకి సాహిత్యం ఇవ్వడానికి చామాకు అయితే చాలా మంచిదన్నమాట. కంపల్సరీగా చామగడ్డ, చామాకు పంతులకు స్వయంపాకంగా ఇస్తే చాలా మంచిదన్నమాట. అందుకోసమని మెయిన్ ఇప్పుడు నాటేదన్నమాట చామగడ్డలు. మనకు చామాకు బయట కావాలంటే దొరకడం చాలా కష్టం అసలు. ఎక్కడైనా పెద్ద పెద్ద మార్కెట్లో అమ్ముతారో ఏమో తెలియదు కానీ సామాన్యంగా అయితే మార్కెట్లో అమ్మరు. ఇంకా వాటి కోసమని అయితే ఒకవైపు మొత్తం చామగడ్డలు అలా వేసిన ఇంక ఇక్కడేమో ఇందులో మా హాస్టల్ నుంచి కొన్ని మొలకలు తీసుకొచ్చిన గొర్రెంక చెట్లు అనేసి, గొర్రెంక పూలు బతుకమ్మకు పెడుతుంటాం మేము.
ఉందండి, అయినా కానీ తీస్తుంది
మంచి రెడ్ కలరు, అచ్చం గులాబీ పూలలాగే ఉన్నాయి అన్నమాట. అయితే కొంచెం మొలకలు బాగానే తీసుకొచ్చిన, కింద మన గేట్ లోపల మడి ఉంటుంది, అక్కడ పెట్టేసిన. మీ రెంటర్స్ ఉంటే ఆమెకి ఇచ్చిన అనమాట, మా ఫ్రెండ్కి పెట్టేసి ఇమ్మని. ఇంకా రెండు మొలకలు తీసుకొచ్చి ఇదిగోండి పైన ఇట్లాగైతే డ్రమ్లో పెడుతున్నాను అనమాట. ఓ పక్కకు తుమ్మి చెట్టు ఉంది, అట్లాగే వాటి పక్కకి ఇట్లాగా గొర్రెంక చెట్టు పెట్టిన. ఇంకో చిన్న మొలకుంటే ఈ టబ్బులో ఇట్లాగా పెట్టేసిన అనమాట. ఇంకా పెడుతూ పెడుతూ ఉంటేనే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. సన్న సన్నగా పడుతూ ఒక్కసారే ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకా చేతులు కడుక్కొని కిందికైతే బయలుదేరినాం. ఇదండి నా terrace garden video. ఈ మొలకలు వచ్చిన తర్వాత ఎలా ఉంది అనేది మీకైతే అందరికీ తప్పకుండా అప్డేట్ అయితే చేస్తాను. ఇంక ఎట్లాగో వర్షంలో తడిశాను కదా అని కొద్దిసేపు సరదాగా వర్షంలో అయితే ఆడుతూ అట్లాగే దేవుడికి పూలు తెంపుకొని కిందికి వెళ్దామనేసి ఇదిగోండి పూలు అయితే తెంపుతున్నాను. అన్ని పూలు తెంపుకుంటూ వర్షంలో ఆడుతూ షార్ట్ రీల్స్ చేస్తూ నేనైతే వర్షంలో ఫుల్గా తడిచిన అనమాట. ఇదిగోండి అట్లాగే మా గులాబీ చెట్టుకు పూసిన పూలు ఇదిగోండి రెండు పూలు వచ్చినుండే. ఇంకా అవన్నీ తెంపుకొని కిందికైతే వచ్చిన. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar.